హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కనుక మన ఛానల్లో తెలుసుకుందాము. రాష్ట్రమంతా షాక్, హైకోర్టు షాకింగ్ తీర్పు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. విచారణ ప్రక్రియ దుర్వినియోగం సహా కోర్టు యొక్క విలువైన సమయాన్ని వృధా చేసినందుకు ఓ వ్యక్తిపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీ న్యాయ సేవాధికారి సంస్థకు ఓ లక్ష రూపాయలు చెల్లించాలని స్పష్టం చేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ జి నరేందర్ అలాగే జస్టిస్ ఎన్ విజయ్ గారితో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు తీర్పిచ్చింది. సాంఘిక సంక్షేమ శాఖలో పనిచేస్తున్న తనను ఉద్యోగం నుంచి తొలగించారని పేర్కొంటూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం ధారవరానికి చెందిన ఎం అబ్రహం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లేబర్ కోర్టును అయితే ఆశ్రయించారు. తొలగింపు ఉత్తర్వులను రద్దు చేసిన లేబర్ కోర్టు అబ్రహంను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని పంతొమ్మిది వందల తొంభై ఆరులో జూలై జూలైలో అయితే తీర్పిచ్చింది. మరోవైపు నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ టూ రెండు ఈ సంవత్సరాలకి సంబంధించిన వేతన బకాయిలు చెల్లించేలాగా సంక్షేమ శాఖను ఆదేశించాలని అబ్రహం లేబర్ కోర్టులో మళ్ళీ రెండు వేల రెండులో ఎగ్జిక్యూషన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. విచారణ జరిపిన కోర్టు బకాయిలు చెల్లించాలని రెండు వేల పదహారులో ఆదేశాలు జారీ చేసింది. లేబర్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి రెండు వేల పదహారు డిసెంబర్లో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. లేబర్ కోర్టు ఆదేశాల మేరకు ఉద్యోగంలో చేరాలని తాము లేఖ పంపినా అబ్రహం స్పందించకుండా వేతన బకాయిల కోసం ఈపీ వేశారన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తపాలా శాఖలో ఉద్యోగిగా పనిచేసిన విషయాన్ని గోప్యంగా ఉంచారన్నారు. ఈ యొక్క వాదనలను పరిగణలోకి తీసుకున్న కోర్టు అయితే కనుక అబ్రహంకు వేతన బకాయిలు చెల్లించాలని లేబర్ కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేస్తూ రెండు వేల పదిహేడు జూన్లో ఉత్తర్వులు ఇచ్చారు. సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ అబ్రహం అదే ఏడాది ధర్మాసనం ముందు అప్పీల్ చేశారు. ఈ అప్పీల్పై ధర్మాసనం తాజాగా విచారణ జరిపింది. తపాలా శాఖలో ఉద్యోగంలో చేరిన విషయాన్ని దాచిపెట్టి సాంఘిక సంక్షేమ శాఖ నుంచి వేతన బకాయిల కోసం లేబర్ కోర్టులో ఈపీ దాఖలు చేయడాన్ని తీవ్రంగా పరిగణించింది. విచారణ ప్రక్రియను దుర్వినియోగం చేశారని, అప్పీల్ దాఖలు చేసి కోర్టు సమయాన్ని వృధా చేశారని తప్పుపట్టింది. ఆరు వారాల్లో ఏపీ న్యాయ సేవాధికారిక సంస్థకు లక్ష రూపాయలు చెల్లించాలని చెప్పేసి కోర్టు అయితే కనుక తీర్పునివ్వడం జరిగింది.